ఐపీఎల్ 2024 సీజన్లో రాజస్థాన్ రాయల్స్ మంచి ఊపు మీద కనిపిస్తోంది. తమ ఖాతాలో మరొక గెలుపును సొంతం చేసుకుంది. సొంత మైదానంలో అంటే జైపూర్ వేదికగా శనివారం జరిగిన మ్యాచ్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు 6 వికెట్ల తేడాతో ఓటమి పాలవగా రాజస్థాన్ రాయల్స్కి మరొకసారి అద్భుతమైన విజయం దక్కింది. అయితే ఇక్కడ చెప్పుకోదగిన విషయం ఏంటంటే విరాట్ కోహ్లీ అయితే 12 ఫోర్లు 4 సిక్స్లతో 72 బంతుల్లో 113 పరుగులు చేసి అజేయమైన సెంచరీ సాధించాడు. మరొకసారి ఒంటి చేత్తో జట్టును ముందుకు నడిపించే ప్రయత్నం చేశాడు. కానీ పాపం ఆ బెంగళూరు జట్టును గెలిపించడంలో విఫలమయ్యాడు. అనంతరం ఛేదనకు దిగిన రాజస్థాన్ జట్టు 19.1 ఓవర్లోనే 4 వికెట్లు కోల్పోయి లక్ష్యాన్ని అందుకుంది. దీనిలో ముఖ్యంగా బట్లర్ అయితే 100 పరుగులు చేశాడు. 58 బంతుల్లోనే శతకంతో సత్తా చాటాడు. 9 ఫోర్లు 4 సిక్స్లతో చెలరేగిపోయాడు. ఆఖరికి సిక్సర్తోనే జట్టును గెలిపించి సెంచరీతో కదం తొక్కాడు. ఒకవైపు విరాట్ కోహ్లీ సెంచరీ చేసినప్పటికీ కూడా అక్కడ జట్టును గెలిపించలేకపోతే, మరొక వైపు ప్రత్యర్థి జట్టు ఆటగాడు జోస్ బట్లర్ మాత్రం అత్యద్భుతమైన సెంచరీతో అక్కడ బెంగళూరు జట్టును చిత్తు చేసి రాజస్థాన్ జట్టును గెలిపించాడు. పైగా సంజు శాంసన్ కూడా అర్ధశతకంతో అలరించాడు. ఆర్సీబీ బౌలర్లలో టోప్లే 2, సిరాజ్, యష్ దయాల్ తలొక వికెట్ మాత్రమే తీయగలిగారు. ఇక చేసింగ్లో రాజస్థాన్కు ఆదిలోనే గట్టి షాక్ ఎదురైంది. ఖాతా తెరవక ముందే జైస్వాల్ను టోప్లే పెవిలియన్కు పంపాడు. ఆ తర్వాత ఆర్సీబీ బౌలర్లు కట్టుదిట్టంగా బౌలింగ్ చేయడంతో 5 ఓవర్లకు ఆర్ఆర్కి కేవలం 34 పరుగులు మాత్రమే వచ్చాయి. కానీ 6వ ఓవర్ వేసిన మాయాంక్ 20 పరుగులు సమర్పించుకున్నాడు. బట్లర్ 3 ఫోర్లు 1 సిక్సర్ బాదాడు. అనంతరం ఛేదన రాజస్థాన్ కంట్రోల్లోకి వెళ్ళిపోయి బెంగళూరు అదుపు తప్పింది. ఈ క్రమంలో శాంసన్, బట్లర్ ఇద్దరు కూడా కదం తొక్కారు. ఇక 14 ఓవర్లకు 145 పరుగులతో ఆర్ఆర్ విజయానికి వేగంగా దూసుకు వెళ్ళిపోయింది. కాగా ఆర్సీబీ బౌలర్లు పుంజుకుని శాంసన్ అలాగే రియాన్ పరాగ్, ధ్రువ్ జురెల్ను అవుట్ చేసినప్పటికీ కూడా బట్లర్ దూకుడుగా ఆడుతూ జట్టును విజయ తీరాలకు చేర్చాడు. కానీ రాజస్థాన్ విజయానికి ఆఖరి ఓవర్లో ఒక్క పరుగు అవసరం అవగా బట్లర్ 94 పరుగుల వద్ద నిలిచాడు. గ్రీన్ వేసిన బంతిని స్టాండ్స్కు తరలించి అత్యద్భుతమైన సెంచరీ సాధించాడు. అయితే ఈ మ్యాచ్ మొత్తానికి కూడా హైలైట్ విషయం ఏదైనా ఉంది అంటే అది విరాట్ కోహ్లీ సెంచరీ అని చెప్పొచ్చు. అయితే ఒక పక్కన వరుసగా వికెట్లు పడుతున్నప్పటికీ కూడా విరాట్ కోహ్లీ మాత్రం అస్సలు అంటే అస్సలు ఎక్కడ తగ్గకుండా చాలా చక్కగా అద్భుతంగా రాణించాడనమాట. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.